వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ గ్రామ వార్డు కమిటీల నియామకాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో పట్టణ ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల సమావేశం ఉత్సాహపూరిత వాతావరణంలో జరిగింది. పరిశీలకుల సమక్షంలో వార్డుల కమిటీల నియామకం, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ జరిగాయి. అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే ప్రజా సమస్యలు పరిష్కారం కాగలవని మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్, పదిహేనవ వార్డు కౌన్సిలర్ గుంటూరు కోటేశ్వరరావు అన్నారు. వైసీపీ ఆధ్వర్యంలో ఆదివారం రాత్రి పట్టణ పెనపాడులో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల పార్టీ నేతలు, కార్యకర్తల సమావేశం జరిగింది. పరిశీలకుల్లో ఒకరైన గుంటూరు కోటేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా సంక్షేమ పరిపాలన అందించిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రామ పరిపాలనలో కార్యకర్తలకే నిర్ణయాధికారం ఉంటుందని చెప్పారు. tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ సారథ్యంలో మరోసారి పార్టీ గెలుపునకు అందరం కృషి చేద్దామని చెప్పారు. అనంతరం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేశారు. పరిశీలకులుగా చుక్క ఆనంద్, అత్తోట అమృతరాజు, అరవపల్లి శ్రీకృష్ణ, మున్సిపల్ కౌన్సిలర్లు షేక్ దుబాయ్ బాబు, యాతాటి అనిల్, బండ్లమూడి నాగేశ్వరరావు, కన్ని నరేష్, కల్లగుంట్ల విజయ్, కల్లగండ్ల రవిచంద్ర, నీలకోడి బాలకృష్ణ, కల్లకుంట బాబు, పంది బుజ్జి, నల్లగండ్ల మాల్యాద్రి, షేక్ అహ్మద్, షేక్ ఇమ్రాన్, షేక్ సుబానీ, షేక్ అఫ్జల్, షేక్ అబ్దుల్లా, కె కార్తిక్, పందుల జాన్పాల్, మొవ్వ నాగరాజు, గుంటూరు ప్రవీణ్, గుంటూరు పాల్, ఏసోబు, షేక్ బషీర్, బి మధుబాబు, కె చిట్టిబాబు పాల్గొన్నారు.
మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి ఏదన్నా ఇబ్బంది అవుతుంటే మాబోటోళ్ళకి కానీ, శివకుమార్కి కానీ, ఇంకో స్థానిక కౌన్సిలర్కి కానీ, ఎవరికన్నా కానీ తెలియపరిస్తే మనకున్న సాయం మేము చేసి ఆ కార్యకర్తను కాపాడుకుంటానికి ముఖ్యంగా ముందంజలో ఉంటాం. దాంట్లో నో డౌట్. గుంటూరు కోటేశ్వరరావు అయితే నూటికి నూరు పాళ్ళు ఉంటా. అది నలభై వార్డుల కౌన్సిలర్లో నేను అయితే మాత్రం ముఖ్యంగా ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టి నా వార్డులో పదిహేను వార్డుల కార్యకర్తలని ఎవరిని కూడా ఏం ఇబ్బంది లేకుండా ప్రతి ఆదివారం గంగానమ్మ గుడికాడ కలుస్తాం మేము. ప్రతి ఆదివారం కూర్చొని కాసేపు అది ఇదని మాట్లాడుకొని వెళ్ళిపోతుంటాం. అది అట్లాగే ఇరవై ఏడు కానీ ఇరవై ఎనిమిది వార్డుల్లో మనం ఉన్న నాయకులు, కౌన్సిలర్స్ కానీ, కార్యకర్తలకు కానీ ఇంకా ఉన్నారు కదా మన పెద్దలు, ఆ పెద్దలకు కానీ, మెయిన్ కార్యకర్తలకు కానీ, చిన్న కార్యకర్తలు కానీ అందరిని కూడా మనం అందరం కూడా కంటికి రెప్పలాగా చూసుకొని కాపాడుకుంటానికి ఈ కార్యక్రమం బిగిన్ చేసాం. మీరందరూ కూడా మాకు కూడా ఈసారి.
నెక్స్ట్ రోజు మాత్రం ఇరవై తొమ్మిది అనేది మాత్రం మందే. నేనైతే నమ్ముతా. ఎంతమంది నమ్ముతారో ఒకసారి చేయొత్తండి. ఇదే కాన్సెప్ట్. ఇక నెక్స్ట్ గెలిచేది అన్నాబత్తుని శివగారు. శివగారు గెలిస్తే జగన్ గారు గెలుస్తారు, వాళ్ళిద్దరు గెలిస్తే మనం గెలుస్తారు. వీటన్నిటికంటే కూడా గ్రౌండ్ ఫ్లోర్లో చిన్న చిన్న తప్పులు ఒదిగినాయి. ఈసారి వందకు వంద పర్సెంట్లో ఏ ఒక్క పర్సెంట్లో కూడా ఏ ఒక్క కార్యకర్త కూడా అన్యాయం అవటానికి ఛాన్స్ లేదు. కనుకే ఈ వార్డులు ఆ వార్డుకి, ఆ వార్డు ప్రక్షాళన చేయటం.
ఎందుకంటే ప్రజలకి పెద్దోళ్ళు ఉంటారు, వయసు వయసు తగ్గట్టు వాళ్ళకే పింఛన్ వచ్చేది. అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పింఛన్ వచ్చింది. గతంలో వెళ్ళి మనం స్కూల్లో ఎమ్మటి ఆడ కూర్చొని పొద్దున్న సాయం దాకా బేజారయ్యి ఏడు పింఛన్లు ఎనిమిది పింఛన్లు ఇచ్చి వాళ్ళు మళ్ళీ రేపు రాండి తిప్పటం, అలాంటి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు పరిశీలించి సచివాలయాలు పెట్టారు, వాలంటీర్లు పెట్టి ఇంటికి గడప దగ్గరికి ప్రతి పథకం అని చెప్పి ఒక మంచి పద్ధతే తెచ్చారు. కానీ దానివల్ల ప్రజలకి మంచి జరిగిందిలే కానీ కార్యకర్తకి మంచి జరగాల. లీడర్షిప్ పోయింది వార్డుల్లో. ఇప్పుడు ఎవరన్నా వచ్చి మా దగ్గరికి అడిగేవాడు ఎవరు లేరు. ఎవరన్నా ఉంటే వాలంటీర్కి వెళ్తున్నారు, లేదంటే సచివాలయంకి వెళ్తారు. అది గమనించి కార్యకర్త మనకెందుకు వాలంటీర్లు చేసుకుంటున్నారు, సచివాలయం సిబ్బంది చేసుకుంటున్నారు, మన పని మనం చేసుకుందాం అనే దాంట్లో పార్టీకి దూరం అయ్యారు.
అదేవిధంగా అనుబంధ విభాగాలు అయితే తొమ్మిది మందితో కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఎవరెవరైతే దేనికి పనిచేస్తారో అనేది చూసుకొని, మరి ముఖ్యంగా మన వార్డులో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు ఎవరున్నారు వారందరిని కూడా గుర్తించి ప్రతి ఒక్కరిని కూడా ఈ కమిటీలో ఇన్వాల్వ్ చేయండి. ఇందాక చెప్పారు కదా, రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పార్టీకి ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండేది ఈ కమిటీలే. దాన్ని బట్టి కూడా మీరు అందరూ ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా ఈ కమిటీలో జాయిన్ అవ్వండి. అది మరి చాలా, ఎందుకంటే రాబోయే కాలంలో కూడా ఈ కమిటీల ద్వారా కూడా వారికి ఆర్థికంగా కూడా పరిపుష్టి కలిగిస్తా అని చెప్పారు. అదన్నీ ఇప్పుడు మనం మాట్లాడుకునే విషయం కాదులేండి. కాబట్టి అన్నింటిలో దృష్టిలో పెట్టుకొని కూడా మీరు ఈ కమిటీల్ని వీలైనంత త్వరలో పూర్తి చేయండి. కమిటీలో ఉండే వాళ్ళందరూ కూడా వారు ఫోటో కంపల్సరీ ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళకి ఐడెంటిటీ కార్డు ఇస్తారు కాబట్టి. రేపు రాబోయే సంక్రాంతికి మనందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు వస్తాయి. దాని ద్వారా కూడా మనం మనకు ఒక గుర్తింపు ఉండింది ఐడెంటిటీ కార్డు ఉంటే. ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు వెళ్ళి నేను వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీరు స్టేట్ పార్టీ ఆఫీస్కి వెళ్తానికి ఇప్పుడు మనం వెళ్తాం, ఎవరు రానీరు. అదే గుర్తింపు కార్డు ఉందనుకోనండి, ఫలానా ఫలానా సుబ్బారావు, ఫలానా భాషా గారు తెనాలిలో ఇరవై ఎనిమిదో వార్డులో ఉన్న ఈయన మైనార్టీ అధ్యక్షుడు అని చెప్పి మనకి దాంట్లో గుర్తింపు కార్డు ఉండిద్ది. కాబట్టి ప్రతి ఒక్కరి డేటా కూడా జగన్మోహన్ రెడ్డి గారి డాష్ బోర్డులో ఉండిద్ది. ప్రతి ఒక్కటి ఒకటి ఇక్కడ శివకుమార్ గారి దగ్గర ఉండిద్ది, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా వీలైనంత ఎక్కువ మంది ఈ కమిటీలో చేరటానికి ప్రయత్నించండి. అందరం కూడా రాబోయే కాలంలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో ఇక్కడ శివకుమార్ గారిని ఎమ్మెల్యేగా, మినిస్టర్గా చూద్దాం, అట్టాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా సీఎంగా చేసుకుందాం అని తెలియజేస్తూ, ఇంకా పెద్దలు చెప్పినట్టుగా కూడా మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ అందరం కూడా మనం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టామండి. దాంట్లో కూడా మీరు మీ మీ వార్డుల్లో ఒకరోజు కార్యక్రమం చేసుకొని ప్రతి డోర్ టు డోరు తీసుకెళ్ళి, ఇది పార్టీలతో సంబంధం లేదు, ఎందుకంటే.